జ్ఞానము వారికి లేదు. కనుక ఇక్కడ ఏం చేశారయ్యా అంటే, వీళ్ళు నా చేతుల్లో ఉన్న ఉంచబడి ఉన్నది పరిశుద్ధ గ్రంథమైన బైబిల్. అలాగనే మరి మనము వెనక్కి పోయి చూసుకుంటే మందసము అని పిలువబడింది కూడా ఈ పరిశుద్ధ గ్రంథమే. హారోను చేతి కర్ర, ఏమండి, మరి పది ఆజ్ఞలు, టెన్ కమాండ్మెంట్, మోషే చేత దేవుడు రాయించిన పది ఆజ్ఞలు అనగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్. ఈ మోసుకొని వస్తూ ఉంటే ఇక్కడ ఉన్న మూర్ఖ తెగ ఈ గ్రంథాన్ని తీసుకెళ్ళి, మందసము తీసుకెళ్ళి, ఈ వీళ్ళ పేరు ఏంటయ్యా అంటే ఫిలిస్తీలు. ఈ ఫిలిస్తీలు మందసమును తీసుకెళ్ళి వారు ఆరాధించుకుంటున్న ఆ యొక్క గుడిలో మందసమును నిలవబెట్టారు. అక్కడ ఆ గుడిలో వారు దాసి పెట్టారని చెప్పాలి. అయితే మరనాడు ఆ ప్రాంతవాసులు వచ్చి చూస్తే మందసము ఎదుట వారు ఏ విగ్రహాన్ని అయితే మొక్కుతున్నారో, ఏ విగ్రహ సంబంధమైన ఆరాధన చేస్తున్నారో ఆ యొక్క విగ్రహము దాగోను, ఆ విగ్రహం పేరు దాగోను. ఆ దాగోను ఏం చేసిందంటే మందసము మందసము ఎదుట సాగిల్ల పడింది. ఇది ఆశ్చర్యం, నిజం. మొదటి సమూయేలు గ్రంథం చదవండి. హేతువాదులు, మూర్ఖులు ఇప్పుడే కాదు, ఆ కాలంలో కూడా ఉన్నారు. అయితే నేను ఈ మాట ఎందుకు చెప్పాను అంటే, చిన్నజీయర్ స్వామి గారు ఒక చక్కని మాట వినాయకుని గురించి సాక్ష్యం ఇచ్చాడు. అంటాడు, అప్పటి నుంచి నేను హేతువాదినిగా మార్చబడ్డాను, నేను వితండవాదాన్ని చేస్తున్నాను. ఏమండి, ఇక్కడ దాగోను గుడిలో మందసము ఎదుట దాగోను కింద పడిపోయింది. కానీ ఇక్కడ ఈ చిన్నజీయర్ స్వామి అంటాడు, ఏమని మాట్లాడుతున్నాడు? ఆయన మాటలు కూడా మీరు వినవచ్చు. ఏమంటున్నాడు? నేను నా యొక్క చిన్న బాల దినాలు కాదు, యవన ప్రాయములోనే మరి మా ఇంట్లో గణపతిని ఆరాధిస్తారు. మేము టీ తీసుకునేటప్పుడు కూడా గణపతికి ఒక పక్క దాన్ని తీసుకొని విచ్చేసి మేము తర్వాత తీసుకుంటాము అన్నట్లుగా నేను పోతే తీరా గణపతి ఆ యొక్క విగ్రహం మీద బొద్దింకుంది. ఆ బొద్దింకను చూసినప్పుడు నా ఒళ్ళంతా కూడా ఏదో ఒక రకంగా అయింది.
మరి తన ఒంటి మీద ఉన్న ఆ బొద్దింకని దులిపేసుకోలేని వాడు, తీసేసుకోలేని వాడు కనపడని పాపాన్ని తీసేయగలుగుతాడా అని అప్పటి నుంచి నేను నాస్తికునిగాను హేతువాదిగాను మారిపోయానని చెప్పాడండి. ఇది నేను చెప్పలేదు, ఆయన చెప్పిన సాక్ష్యం. మరి మీకేం అర్థమవుతుంది? చాలామందికి అర్థం కాని పరిస్థితి ఏంటంటే, సృష్టికర్తని విడిచిపెట్టి సృష్టికి మొక్కుతున్నారు ఇలాంటి వాళ్ళు. మరి ఇక ఆలస్యం ఎందుకు? మీ అందరూ మరి ముఖ్యముగా ప్రభువైన యేసు క్రీస్తు వారిని అంగీకరించాలి. ఇక మార్గమేమి లేదు. జపము, తపము, మంగళదీక్ష, మాలధారణ, అర్పణ, తర్పణ, భూదానము, అన్నదానము, వస్త్రదానము, ఏ దానం ఇచ్చినా మానవుని యొక్క పాపము పోవటము అసంభము. ఎన్ని పుణ్యకార్యాలు జరిగించినా మన కర్మ బలము మన మీదనే ఉన్నది. ఈ తలనీలాలు ఇచ్చిన మన కర్మ బలము మన మీదనే ఉన్నది. ఈ మాట ఎన్నో సంవత్సరాల నుంచి, ఎన్నో రోజుల నుంచి, సంవత్సరములు, గంటలు, నిమిషాలు తరిగిపోతున్నాయి. కానీ ఇంకనూ మార్పు లేని జీవితాలు, మారని పరిస్థితులు, ఇంకనూ ఎన్నో సంవత్సరములు, ఎన్నో గంటలు తరిగిపోతున్నాయి. తరిగిపోతున్నప్పటికీ ఇంకా మారని, మార్పు లేని జీవితాలు. ఇప్పటికీ ఫిలిస్తీన్లు ఎలాగైతే మొదటి సమూయేలు గ్రంథము ఐదవ అధ్యాయములో దేవుని మందసమును తీసుకెళ్లి వారు ఆరాధిస్తున్న ఆ గుడిలో ఉంచారో, మర్నాడు చూసినప్పుడు ఆ దాగోను దేవుని మందసము ఎదుట సాగిలపడి ఉంటా ఆ ఫిలిస్తీన్లు చూశారు. అప్పుడు వారికి భయం కలిగింది. మనము ఆరాధిస్తున్న మన దేవుడు
ఒకనాడు నేను ఆ గణపతి దగ్గరికి వెళ్ళి నమస్కారం పెట్టుకుందామని వెడితే ఆ గణపతి ఒంటి మించి ఒక బొజ్జింక పాకుతోంది, కాక్రోచెస్ అది ఒకటి పాకుతోంది. కొంతసేపు నేను చూసా, అది దాని మీద తొలగించుకుంటాడేమో వినాయకుడని. ఏం చేయలా. అప్పుడు నాకేమనిపించిందంటే, ఒంటి మీదుండే కనిపించే ఒక బొద్దింకనే తొలగించుకోలేనివాడు కనిపించని మన మీదుండే పాపాల్ని ఏం పోగొడతాడీనా? అప్పటి నుంచి నేను నాస్తికుడిని అయిపోయానండి.